ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోర్రి. ఈ ఫేక్ న్యూస్ పంచాయతీకి సంబంధించి క్లియర్ కట్గా మీకు ఒకసారి చెప్తా. ఆ కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద అడ్డగోలుగా సోషల్ మీడియాలో రాస్తా ఉంటే అతను వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఈ ఫిర్యాదుతోని వీళ్ళు ఏం చేసిళ్ళు, సోదాలు స్టార్ట్ చేస్తే ఆ సోదాల ఆధారంతో ఎవరు చేసిర్రో వాళ్ళ మీద క్లియర్ కట్గా కూడా ఒక అంశం వచ్చింది. అంటే ఫేక్ న్యూస్ ఎవరు క్రియేట్ చేసిళ్ళు అనేది నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశానికి సంబంధించిన హోంమంత్రి అమిత్ షా వీడియోను ఎవరు ఫేక్ వీడియో తయారు చేసిర్రు అనేది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. అమిత్ షాకు సంబంధించి చర్యలు ఎక్కడి నుండి తీసుకున్నారు, ఢిల్లీ నుండి వచ్చిన పోలీసులు ఏం సమాన్లు ఇచ్చిళ్ళు, వాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇచ్చిళ్ళు, ఇచ్చిన తర్వాత వాళ్ళని అరెస్టు చేయొద్దని ఎందుకు చెప్పిళ్ళు, అది మా పరిధిలో లేదు సోషల్ మీడియా అని చెప్పింది ఎవరు, మరి ఫేక్ న్యూస్ క్రియేట్ చేసింది ఎవరు? నెంబర్ టూ అయిపోయింది. ఇప్పుడు సార్ చెప్పిన ముచ్చట మీద నేను మాట్లాడాలి, చాలా ఇంపార్టెంట్ విషయం. నేను నిజంగా లైవ్కు రాకపోదును, తీవ్రమైన సమస్య వల్ల నేను బయట ఉందాం అనుకున్నా, కానీ రావాల్సి వచ్చింది. నేను చెప్తున్నా కదా, నీ ఫేక్ న్యూస్ మీద చాలా సీరియస్ కావాల్సింది నువ్వు కాదు, మేము. ఈ ఫేక్ జర్నలిజాన్ని పట్టుకుని ఫేక్ పిఆర్ స్టంట్లతోని ఫేక్ వార్తలతోని యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డల మీద అక్రమ కేసులు బనాయించి జరిగింది జరిగినట్టుగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేదెవరు? జర్నలిస్టు సోదరులు, సోషల్ మీడియా. అంటే సోషల్ మీడియాలో కొన్ని చోట్ల హద్దులు దాటొచ్చు, దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తా, ఓకేనా? కానీ ఈ ఫేక్ న్యూస్ మీద ఎవరు సీరియస్ కావాలి? సీఎం కాదు సీరియస్ కావాల్సింది. ఫస్ట్ జర్నలిజానికి మంచి చేయాలి. ఈ జర్నలిజాన్ని వడపోత కార్యక్రమం చేసి ఈ జర్నలిజంలో అసలు సిసలైన వార్తలు ఏంటో తెలియజేసే ప్రయత్నంలో వాస్తవాలను శాటిలైట్ ఛానళ్లలో లోగోల గురించి, ఆర్టీసీ లోగోల గురించి చాలా శాటిలైట్ ఛానళ్లలో వాళ్ళు ప్రచురించిన వాటన్నింటినీ కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అయినా కూడా వాళ్ళ మీద ఎందుకు కేసులు బనాయించిలో ఇప్పటి వరకు కూడా అర్థం కాని పరిస్థితికి పాపం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పలేకపోయారు. రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ ఏంటంటే ఫేక్ న్యూస్ అంటే తెలంగాణలో కరెంటు పోతుందని రాష్ట్రం అనుకో, కరెంట్ ఎక్కడ పోయింది, ఎన్ని గంటలకు పోయింది, ఆధారాలు ఉన్నాయా, ఆ న్యూస్ ఎట్లా స్ప్రెడ్ చేస్తావు అని చెప్తాడు. మరి ఇదే ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెడితే ఏ ఏ దేన్ని బేస్ చేసుకొని మాట్లాడిండు అనేది కూడా మనం పరిగణనలోకి తీసుకోవాల్సి వస్తుంది. దేని ఆధారితంగా మరి ముఖ్యమంత్రి మంత్రులు మాట్లాడితే ఫేక్ న్యూస్ అని తెలిసిన తర్వాత దాని మీద మేము కనుక ఎంక్వైరీ చేయదలుచుకుంటే ఎట్లా అనేది తెలంగాణ సమాజానికి ఉన్న ప్రశ్న. పాపం దీని గురించి రేవంత్ రెడ్డి గారు క్లారిటీ ఇస్తారేమోనని నేను అడుగుతా ఉన్నా. రైట్, ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు, ఈయన మాట్లాడడానికి కారణం ఏంటి, ఈ అంశం ఈ హెడ్లైన్ ఎందుకు తెలంగాణ ప్రజల ముందుకు వచ్చింది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. దీనికి చాలా క్లా అంశాలు ఉన్నాయి. రాష్ట్ర సర్కార్ను బదనాం చేస్తే సహించబోమని వార్నింగ్. ఏమన్నారు మీరు మళ్ళీ చెప్పాలి, నేను మళ్ళీ చదువుతా, రెడ్ లైన్తోనున్నది ఇది, రక్తపు సుక్కలతోనే రాసిర్రు అనుకుందాం మనం. ఏమని? రాష్ట్ర సర్కార్ను బదనాం చేస్తే సహించబోమని వార్నింగ్. రాష్ట్ర ప్రభుత్వం మంచిగా చేస్తే మనకేం సమస్య? ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు వంద రోజులలో నెరవేర్చాలి, నెరవేర్చలేదు, అది చెప్పడం తప్పైతుంది, అంతేనా? మీ రాష్ట్ర సర్కార్ను బదనాం చేయడం? త్రాగునీరుకు సమస్య ఉంది అని బిందెలతోని వాళ్ళు అల్లాడిపోతా ఉంటే ఆ సమస్యను చెప్తే అది బదనాం అవుతుంది. ఊళ్ళో కరెంటు నాలుగైదు గంటలు పోతుంది, దాని గురించి చెప్తే అది బదనాం అయిపోతుంది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తను షేర్ చేస్తే అది బదనాం అయిపోతుంది. అక్రమ కేసులు బనాయిస్తే అవి అక్రమ కేసులు అని తెలిసినా కూడా దాని మీద ఎంక్వైరీ చేసినా కూడా అది దాని గురించి చెప్తే బదనాం అయిపోతుంది. దాడులు జరుగుతున్నాయని చెప్తే దాని గురించి బదనాం అయిపోతుంది. కానీ రియాలిటీ ఏంటిదయ్యా? రాష్ట్ర సర్కారుకు సంబంధించి పగబట్టుకొని బదనాం చేయాల్సిన అవసరం అయితే నాకు లేదు, ఈ తెలంగాణలో ఎవరికీ లేదు. నువ్వు మంచి చేస్తే జయహో రేవంత్ రెడ్డి అంటారు, కానీ నేను బదనాం చేసే ఆలోచన ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు లేదు. ఎందుకంటే నువ్వు పెద్ద నీకు నువ్వే ఎక్కువ ఊహించుకుంటున్నావు, నాకు తెలిసినంత వరకు అతిగా ఊహించుకుంటున్నావు, అంత సీన్ లేదనేది అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి సర్కార్ను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పనిగట్టుకుని దాన్ని విమర్శలు చేయాల్సిన అవసరం ఈ తెలంగాణలో ఎవరికీ లేదు. మీరిచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, మీరు చెప్పిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేస్తే సరిపోతుంది మాకు. మీరు ఇచ్చిన ఏదైతే వంద రోజులలో ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలని చెప్పారు చూడండి, అది అమలు చేస్తే సరిపోతుంది మాకు. దానితో పాటుగా పరిపాలన అనేది ప్రశ్నించే గొంతుకగా ఉండ, మేము విమర్శించినాం కాబట్టి ప్రశ్నించే గొంతుకలం. మీ పరిపాలన అనేది ప్రజలకు చాలా ఆరోగ్యకరమైన వాతావరణంలో మీ యొక్క సంక్షేమ పథకాలను అందిస్తే మీ సర్కార్ని ఎవరు బదనాం చేస్తారు? నేనే మాట్లాడతా వాళ్ళ గురించి రేపు. ఇగో పలానా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మంచి పని చేసినా కూడా మా వీళ్ళు విమర్శిస్తున్నారు, ఇది తప్పు అని చెప్తాం. మరి ఇంత బాధ ఎందుకు వచ్చింది అంటే రాష్ట్ర సర్కార్ కేవలం వంద రోజులే అధికారంలోకి వచ్చిన నూట యాభై